రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
మోడీ నా బా మడాబాయ్ బడాబాయ్ అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక సభలో మాట్లాడారు. అలాగే మాట్లాడుతూ గుజరాత్ లాగా నా Telangana ను కూడా చేస్తా, మోడీ ఆశీస్సులు ఉంటే అని చెప్పేసి అన్నారు. ఇది సాధ్యమవుతుంది అంటారా?
ఆల్రెడీ మీకు చిన్న కథ చెప్పాలి అంటే ముందు ఒక మా చిన్న మాట చెప్పి తర్వాత మనం బడాబాయ్ విత్ రేవంత్ రెడ్డి మాట్లాడదాం. యాక్చువల్గా నేను చదువుకునే టైంకి, అంటే నేను బాగా చిన్నప్పుడు ఉండే టైంకి నాలుగే మెట్రోపాలిటన్ సిటీస్ అనేవారు. అందరికీ తెలిసిందే, ఢిల్లీ, ముంబై, కలకత్తా, తర్వాత మద్రాస్, అదే చెన్నై. తర్వాత అవి సెవెన్ అయ్యి అన్నారు, సిక్స్ అన్నారు. సిక్స్ ఏంటంటే అహ్మదాబాదు, బెంగళూరు. అవి ఇప్పుడు సెవెన్ అయ్యే అంటున్నారు. ఆ సెవెంత్ వన్ హైదరాబాద్. అంటే మెట్రోపాలిటన్లో కూడా మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్ ఇవి. మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్ రేంజ్కు ఉండేవి ఈ ఏడే ప్రధానంగా నాకు తెలిసినంత వరకు. తర్వాత మరి అవి పెరిగాయి లేదు అంటే బిజినెస్ స్ట్రాటజీస్లో ఇట్లా మాట్లాడుకుంటారు. సో ఏడోది ఆల్రెడీ హైదరాబాద్గా అవతరించింది కదా. భారతదేశంలో ఉండే మెట్రోపాలిటన్ మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్ ఏడో స్థానం. అంతకన్నా ముందు ఏమున్నాయి? బెంగళూరు ఉంది, అహ్మదాబాద్ ఉంది. అంటే వీటికన్నా ముందు హైదరాబాదే మనం తోపు అనుకుంటున్నాము, వీటికన్నా పెద్దవన్నమాట అవి. బెంగళూరు, అహ్మదాబాద్ కన్నా ముంబై, మద్రాసు ఇంకా పెద్దవన్నమాట, అంతే కదా. సో అటు అంటే మద్రాసు తీసుకున్నాం అనుకోండి, చెన్నై సౌత్కి పెద్ద హబ్బు చెన్నై, నార్త్కి పెద్ద హబ్బు ముంబై, కమర్షియల్ క్యాపిటల్ అంటారు ముంబై. సో మద్రాసు పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభైకే పద్దెనిమిది వందల యాభైకో నల పద్దెనిమిది వందల నలభైకే యాభై వేల జనాభా ఉండే నగరం అంటది పద్దెనిమిది వందల నలభైలో. అంటే ఎంత ఇప్పుడు ఎంత పెద్ద మహానగరం అయి ఉంటుందో ఊహించుకోండి ఒక్కొక్కసారి. ఇప్పుడు చాలామంది మా మా రిలేషన్స్లో మా మేనల్లు వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు, ఐటీలో కూడా పెద్ద పెద్ద హబ్స్ ఉంటాయంట. చెన్నై చెన్నై క్లైమేట్ బాగోదు అది అంటారు కానీ వాటర్ ప్రాబ్లం కానీ చెన్నై క్యాంపస్లో మన T T C sorry Tata T C S campus తీసుకున్నా, ఒక ఇన్ఫోసిస్ క్యాంపస్ తీసుకున్నా, అసలు వాటి ముందు మన హైదరాబాద్ క్యాంపస్ చాలా చిన్నవంట, అంత పెద్దగా ఉంటాయంట. ఒక విలేజ్, ఒక చిన్న సైజు టౌన్లో ఉంటాయంట, అంత పెద్ద క్యాంపస్లు ఉంటాయంట. సో అంటే నేను చెప్పేది అంటే అంత మెట్రోపాలిటన్ సిటీస్ ఇవి. సో ఆల్రెడీ అహ్మదాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీతో హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ అయిపోతే పోటీ పడవచ్చు, తప్పులేదు. పైగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి కూడా చిన్న వయసులో, అంటే అలాగని చిన్నోడని కాదు, గతంలో పరిపాలించిన ముఖ్యమంత్రుల కన్నా వయసులో ఈయన చిన్నవాడు. ఆ థాట్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా. చిన్నవాడు అంటే రాజకీయాల్లో ఫార్టీ ఫిఫ్టీ ఉన్న యువనేత అని అంటారు. సో అను మరీ డెబ్బై ఏళ్ళ అనుభవజ్ఞులతో కూడా ఉంటారు. ఇటువైపు పాతికేళ్ళ నుంచి నలభై ఏళ్ళ మధ్యలో ఎవరెవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారో వాళ్ళతో కూడా సయోధ్యగా ఉంటారు, ఫ్రెండ్షిప్ రిలేషన్ మెయింటైన్ చేస్తుంటారు. సో వీళ్ళతోనే షేర్ చేసుకుంటారు థాట్స్, వాళ్ళతోనే షేర్ చేసుకుంటారు. అప్పుడు ఎలా ఉంటాయి? వాళ్ళు కత్తికి రెండు వైపులా పదునైన లాగా ఉంటుంది కదా. సో అటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసిన మరుక్షణం ఢిల్లీ వెళ్ళి నాకు ఇక్కడ వనరులు అవసరం, ఇక్కడ ఐఏఎస్ ఆఫీసులు అవసరం, ఇక్కడ ఐపీఎస్లు అవసరం, లేదంటే నాకు బడ్జెట్కి సంబంధించి ఇవి అవసరం, లేదంటే రక్షణ శాఖ సంబంధించి ఇవి అవసరం అని అమిత్ షా గారికి హోంశాఖ గురించి మాట్లాడారంట. ఆయన స్పాట్లోనే డెసిషన్ తీసుకుని ఓకే కావాలిగా తీసుకున్నారంట. నిర్మలా సీతారామన్ గారు the great economist, ఆవిడ ఫైనాన్షియల్ మినిస్టర్, ఆవిడ కూడా సలహాలు సూచనలు ఇచ్చారు. ఏంటేమో రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏంటి ఇదేంటి, ఓకే చేస్తామని చెప్పిందట ఆవిడ. ఇకపోతే రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళారు రక్షణ, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రాష్ట్రానికి అవసరమైన అన్ని మాట్లాడి ఇస్తూనే ఆయన ఒకటి మాట అన్నాడంట, మేము ఇలాగ చేస్తూ కార్యకర్తలుగా పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చి ఇప్పుడు అయ్యాం, మీకు మంచి వయసులోనే ముఖ్యమంత్రి పదవి వచ్చింది, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ప్రజల కోసం ఏదైనా చేయండి, మీ సపో మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని చెప్పాడంట. మిగతా ఇద్దరు మేము సపోర్ట్ చేస్తాం మాట్లాడితే, కానీ రాజ్నాథ్ సింగ్ గారు ఒక ముందు ఒక అడుగు ముందుకేసి కూడా ఒక ఫ్రెండ్లీగా మాట్లాడారంట. వెంటనే రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా అసలు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఎప్పుడు చూసినా మోడీతోని వాళ్ళతోని స్ట్రగుల్ అయినట్టుగా ఉండేది, వాళ్ళు ఏమి ఇవ్వలేదని అంటుండేవారు, వాళ్ళు చూస్తే రాష్ట్రానికి మేము ఎంత ఇచ్చాము అంత ఇచ్చామని లెక్కలు చూపిస్తుండేవారు, ఈయన మాత్రం మాట్లాడేవాడు కాదు. ప్రధాన స్థాయిలో ఉన్న వ్యక్తి రాష్ట్రానికి నాలుగు సార్లు వస్తే ఒక్కసారి కూడా పోలే, ఒకసారి ఆ మంత్రిని, ఒకసారి ఈ మంత్రిని, ఒకసారి ఇంకొకరిని పంపించారే తప్ప పోయిన దాఖలాలు. ఈ ఎంత అనుకున్నా ఎవరి ఈగో వాళ్ళకు ఉంటుంది కదా. అదే కదా, మీ మీ కంపెనీకి మీ ఎండీ వచ్చారమ్మా, ఎప్పుడు రాలేదు, అట్లా వెళ్తూ వచ్చారు, మీకు ఆయనకి పడదు నచ్చ, కానీ ఏం చేయాలి, is a superior, ఆయన మనకు ఫుడ్ పెట్టే వ్యక్తి, తప్పదు. సార్ నమస్తే సార్, లేదా గుడ్ మార్నింగ్ సార్, ఏదో చెప్పాలి. మీ మనసులో ఆయన మీద ఎంతవరకు ఉండొచ్చు, పీకల వరకు కోపం ఉండొచ్చు, కానీ అది పద్ధతి కాదు, ప్రోటోకాల్ ఉంటుంది కదా. మరి అప్పుడు ఆయన పక్క నుంచి వెళ్ళిన ఎండీకి మీరు పట్టించుకోలేదు అనుకోండి, ఎలా ఉంటుంది ఆయనకి? పోనీ మీ ఇంట్లోనే మీరే మీ పని మనిషినే మిమ్మల్ని పట్టించుకోకుండా బిల్డప్ ఇచ్చింది అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? మరి ఆఫ్టర్ ఆల్ నా దగ్గర ఇది అనే ఫీలింగ్ వస్తుంది కదా. సో అట్లా లోపల ఎంత కోపం ఉన్నా రాజకీయం అంటే అదే. అంత మేధావి, అంత తెలిసిన అతను కేసీఆర్ గారు మోదీ దగ్గరికి వెళ్ళి సార్ నమస్తే సార్ రెండు సార్ అంటే అయిపోయింది కదా, ఆ వెంటనే అక్కడ నుంచి జంప్ అయిపోయి వెళ్ళిపో, అక్కడ క్లియర్ కట్, వచ్చాను వేరే పని ఉండి వెళ్ళాను, లేదంటే పక్కన సభకి వెళ్ళాను, ఇక్కడ ఇది ఓపెనింగ్కి వెళ్ళాను, ఏదో చెప్పుకో. అసలు పూర్తిగా వెళ్ళకపోవడం అనేది కరెక్ట్ కాదు.
అట్లా చేయడం వల్ల అది కొంత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దానికి విరుద్ధంగా వెళ్తున్నాడు. కానీ ఇదే కరెక్ట్. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఎప్పటికీ బద్ధశత్రువులే, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ. మరి అటువంటిది ఆయన మోడీ సభకి ఈయన పిలవడం, ముఖ్యమంత్రిగా ఈయన వెళ్ళడం, ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న సభకి మోడీ గారు ప్రధానిగా రావడం కూడా గొప్ప విషయమేగా. కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి కదా, నేను రానని అనేవచ్చు కదా ఆయన. అలా అనలేదు కదా. అదే రాజకీయం అంటే. ఆయన వచ్చాడుగా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందా కూడా సరేలే పోనీ మనం ఇంకా మన పార్టీని బతికించుకోవాలో, లేదంటే లోక్సభ ఎన్నికల్లో మనకి కొన్ని సీట్లను వస్తాయనో వేరే థాటో, లేదంటే వాళ్ళ ప్లాన్ ఏముండి అనవసరం, బయటపడలేదుగా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే మాట్లాడుంటాడు ఆయన, అంతే కదా. ఈయన కూడా ఆయనకి మరికొంచెం మసాలా యాడ్ చేసి మీరే బడాభాయ్ ఉన్న నోది అని అక్కడ అయిపోలే మాట కదమ్మా. The entire world depends upon word, అంతేనా? ఒక్క మాట మీద ప్రపంచం అంతా ఆధారపడి ఉంది. లావాదేవీలు కానీ బిజినెస్లు కానీ అమ్మ తల్లి బిడ్డ అమ్మ ఆకలన్నా కూడా మాట ద్వారా ఎక్స్ప్రెస్ చేసేదే కదా. అయిపోయింది బడాబాయ్ అన్నాడు, ఆయన ఇంక కాకుండా ఎక్కడ పోతాడు? అదే లౌక్యం, అదే రాజకీయం అంటే. సో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు అదే చెప్పారు, నాకు సెంట్రల్లో వాళ్ళు ఒక కేంద్ర ప్రభుత్వ మంత్రులుగానే కనిపించారు కానీ బీజేపీకి చెందిన మంత్రులుగా నాకు అనిపించలేదు. నేను చేసిన దానికి చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారు. పోను పోను ఇంకెలా ఉంటుందో నాకు తెలియదు, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నారు. గతంలో ఈ పెద్ద ఆయన చేసిన నిర్వాహకం చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది, ఈయన వాళ్ళు అసలు పట్టించుకోలేదు అంటాడు, ఈయనకే ఎంతగా ఉంటే మరి ఆయనకి వెళ్తుండాలి అన్నట్టు కూడా మాట్లాడాడు ఆయన. అంటే అలాంటి అర్థం వచ్చేలా మాట్లాడాడు, కరెక్టే కదా. అలాగా అంటే లౌక్యము అవన్నీ చేసుకున్న తర్వాత మెల్లమెల్లగా స్టేట్కి రావాల్సినవి రా వచ్చిన తర్వాత ఇప్పుడు మీ కొంతమంది హడావిడి చేస్తారు, పని వాళ్ళతో పని చేయించుకోవాలంటే అక్కడ పెట్టి దగ్గర అటు ఇటు హడావిడి చేస్తారు. కొంతమంది లౌక్యంగా ఏ నువ్వు ఇక్కడ పెట్టేస్తా, రాంగ్ పెట్టేసమ్మా, తీసి ఇక్కడ తీసి, రెండు ఒకటే, రెండు పని చేయించుకోవడమే, తేడా ఉంది కదా, తేడా ఉంది. ఆ రెండోసారి మూడోసారి వినకపోతే అప్పుడు రేజ్ అవ్వాలి. కొంతమంది ఇప్పుడు నేను అలాంటి వాడిని అనుకోండి, రెండు మూడు సార్లు చెప్తాను, మూడోసారి పోతే నాలుగోసారి రేజ్ అవుతారు. కొంతమంది పదోసారి కూడా రేజ్ అవ్వరు తెలుసా. కొంతమందికి ఆ సహ ఆ సహనం ఉంటుంది, అది పదోసారి కూడా ఏం కాదు చేసా కానీ చేసి చేసి కొంత చేసి అంతే. ఆడేమనుకుంటా అబ్బా ఏం మస్తు శాంతంగా ఉంటాడు రా బాయ్, ఏం చెప్పడు రా బాయ్, అదే కావాలి. అంత కూల్గా ఉన్నప్పుడు తొమ్మిది సార్లు పని రా అవ్వలేదు అనుకోండి, పదోసారికైనా అవుద్ది పని కదా. అది నేర్చుకోవాలి, నేను కూడా నేర్చుకోవాలని ట్రై చేస్తున్నాను. బట్ నేచర్ ఒకటి ఉంటుంది మనం, కానీ రేవంత్ రెడ్డి గారి నేచర్ అది. ఇప్పుడు ఆ రోజు ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు కూడా ఆయనే వెళ్ళి డోర్ తీయాల్సిన అవసరం కదా గవర్నర్ గారికి, దగ్గరికి వెళ్ళి ఆహ్వానించి తీసుకొచ్చి చేశాడు. సోనియా గాంధీ గారికి అందరి సమక్షంలో కాళ్ళు దండం పెట్టాడు. తప్పేముంది, ఒక తల్లి స్థానంలో ఉన్న వ్యక్తి ఆవిడ, పెద్ద ఆవిడ, సెవెంటీ ప్లస్, ఈయన ఫిఫ్టీ ప్లస్, తల్లి కొడుకులకి అంత ఏజ్ గ్యాప్ ఉంటుందిగా.
ఎంతమందికి ఈగో లేకుండా అంత ఇదిగా ఉంటారు? అలాంటి కావాలి రాజకీయాలకి. సో అలా చేసినప్పుడు ప్రతిదీ సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ అన్నీ వస్తే, ఇప్పుడు బీజేపీ ప్రాంత పాలిత పాలిత ప్రాంతాలకి ఒక లక్ష కోట్లు ఇచ్చారనుకోండి సెంట్రల్ నుంచి, బీజేపీ ప్రాంత కాని రాష్ట్రాలకి ఒక డెబ్బై వేల కోట్లు ఎవరా? పూర్తి బొత్తిగా మరి కేసీఆర్ గారిలా బిహేవ్ చేస్తే అసలు ఎవరేమో కానీ డెబ్బై వేలు తగ్గించని కొద్దిగా ఇస్తారు కదా, ఎంతో కొంత శాంక్షన్ చేస్తారు కదా, అది కదా కావాల్సింది. బొత్తిగా లేకుండా కన్నా వాళ్ళు వాళ్ళకి ఇవ్వడానికి కూడా మనసు ఒప్పకపోవచ్చు మేబీ పార్టీ పరంగా చూస్తే, కానీ పూర్తిగా ఇవ్వడం మానేరు కదా. భారతదేశంలో కేంద్రం ఉండేది, కేంద్ర ప్రభుత్వం అనేది ఇరవై తొమ్మిది రాష్ట్రాలకిను ప్రభుత్వమే. సో అటువంటి సపోర్ట్ అయినప్పుడు హైదరాబాద్ ఆల్రెడీ మేజర్ మెట్రోపాలిటన్గా అయిపోయినప్పుడు ఇంకా అహ్మదాబాద్ని బీటౌట్ చేయి చేసిన ఆశ్చర్యపోకండి. హైదరాబాద్కి పెద్ద బిగ్గెస్ట్ ఎసెట్ ఏంటంటే నైసర్గిక స్వరూపం, అదే మెయిన్ వాతావరణం బాగుంటుంది. పెద్ద బిగ్గెస్ట్ ఎసెట్ ఇంకోటి ఏంటంటే భూకంపాలు తక్కువగా, చాలా అంటే ఛాన్సెస్ లేవు, బట్ స్వల్పంగా వచ్చే ప్రదేశం డెక్కన్ పీఠభూమి. ఇంత పెద్ద ల్యాండ్ ఎక్కడుంది? పైగా అటు ఉత్తర భారతదేశానికి ఇటు దక్షిణ భారతదేశానికి మధ్యలో ఉంటుంది. మీరు మ్యాప్ పాయింట్లో చూసినా ఎప్పటి నుంచో రెండో క్యాపిటల్గా చేద్దాం అనుకునే కాన్సెప్ట్ కూడా ఉంది. అఫ్ కోర్స్ Telangana సహకారం అయిన తర్వాత ఇవ్వడానికి నచ్చట్లేదు, కానీ అటువంటి హైదరాబాదు అహ్మదాబాద్ ఎందుకు బీట్అవుట్ చేయదు? ఈజీగా చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రులు ఉంటే, మోడీ లాంటి ప్రధానమంత్రులు ఉంటే, కలిసి పని చేసుకుంటే అది పెద్ద సమస్య ఉందండి, ఈజీగా ఉంది. సో ఆ బడాబాయ్ ఉన్న ఆ కాన్సెప్ట్ కూడా బా నాకైతే నచ్చింది అది.
Okay sir, thank you.